జరిగింది. ఇప్పుడు ఏమైపోయాయి? ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆ రక్షణ వ్యవస్థలన్నీ ఎందుకు ఈరోజు వీళ్ళు నీరు గార్చేశారో అని నేను అడుగుతూ ఉన్నాను. నిజంగా చాలా దారుణమైన పరిస్థితులు మహిళల రక్షణ విషయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయి. ఖచ్చితంగా ఎప్పటికైనా ఇలాంటి సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. అలాగే ఈ తుని సంఘటన అవ్వచ్చు, రాజమండ్రి సంఘటన అవ్వచ్చు, ఆ తప్పుడు పని చేసిన వాళ్ళకి కఠినంగా శిక్షించాలి ప్రభుత్వం. అలాగే ఆ బాలికలకు సరైన రక్షణ కూడా ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. మా పార్టీ నాయకులు వెలుగులోకి తీసుకొచ్చేంత వరకు కూడా పోలీసులు ఏం చేస్తూ ఉన్నారు? ఇలాంటి దుర్మార్గుల్ని పట్టుకొని శిక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద అలాగే పోలీసుల మీద లేదా? ఎంతసేపు ఈ ప్రభుత్వం పోలీసుల్ని కక్ష సాధింపు చర్యలకి, ప్రతిపక్ష నాయకుల మీద కక్ష సాధింపు చర్యలకి అక్రమ కేసులు పెట్టడానికి ఉపయోగిస్తున్నారు తప్ప ఎక్కడా మహిళల మాన ప్రాణాల రక్షణకు, ప్రజల ప్రాణాల రక్షణకు ఉపయోగించని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఎప్పటికైనా ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజే.